మార్కెట్లో దొరికే ఆలు సమోసా అలా సేమ్ టేస్ట్తో మనం ఇంట్లోనే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సమోసాలు మనం పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా అయితే తింటారు.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
ఇక్కడ నేను ఈ బఠానీని ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకుంటే ఈజీ అవుతుంది. అలాగే ఇక్కడ బంగాళదుంపల్ని కుక్కర్లో వేసి ఇలా వాటర్ అనేది వేసి మూత పెట్టేసి దీంట్లోనే మనం బఠానీలు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి కూడా పెట్టుకుంటే రెండు ఒకసారి ఉడుకుతాయండి. అలా ఉడికితే ఈజీ అవుతుంది. ఆ పైన ఇక్కడ బౌల్ తీసుకొని ఇక్కడ నేను రెండు కప్పులు మైదా వేసుకున్నాను. అదే మైదాలో ఇక్కడ కొంచెం వామ్ వేసుకుంటాను. అలాగే టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ అని, మరీ ఎక్కువ కాదు. పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే మనకి సమోసా లేయర్ అనేది బాగా వస్తుంది. అలాగే ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలండి. పిండిని మరీ పలచన చేయొద్దు, కొంచెం పలచన అయితే అది ఆయిల్ అనేది ఎక్కువ లాగుతుంది. సో ఇలా స్టఫ్గా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెడదాం. ఆ లోపు ఇక్కడ మనకి బంగాళదుంపలు బఠానీ అనేది ఉడికాయండి. వీటిని తీసి ఇక్కడ నేను పూర్తిగా ఇలా తోలు తీసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తోలు తీసి అయితే పెట్టుకుంటాను. చూడండి, ఈ విధంగా మ్యాషర్ తీసుకొని పూర్తిగా ఈ బంగాళదుంపల్ని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల మనకి సమోసాల్లోకి ముక్కలను తగలకుండా స్మూత్గా పేస్ట్లా ఉండి పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి సమోసాలు. అలాగే ఇక్కడ నేను బఠానీలు కూడా కొంచెం ఇలా వేసి మ్యాష్ చేసుకుంటాను. ఇలా మ్యాష్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇలా మ్యాష్ చేసి పక్కన ఉంచుకుందాం. అలాగే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేస్తాను. అది వేడైన తర్వాత చిటికెడు జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేస్తూ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ ఫస్ట్ మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీ, ఇలా వేసుకుంటాను. ఒకవేళ పచ్చి బఠానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చండి, లేదు కాబట్టి నేను నానబెట్టి వేసుకున్నాను. అలాగే ఇక్కడ టేస్ట్ తగ్గట్టు కారం, ఉప్పు వేసుకొని పూర్తిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా, బఠానీలు, ఆలు మొత్తం పూర్తిగా కలిసిపోవాలి. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ కొంచెం చిటికెడు పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకుంటాను. ఇలా మిక్స్ అయిన తర్వాత దీంట్లో నేను ఇక్కడ chaat masala and amchur powder వేసుకుంటున్నానండి. ఆ తర్వాత కొంచెం పుదీనా వేసుకుంటాను, ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. వేసుకుంటే బాగుంటుందని యాడ్ చేశాను. అలాగే లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసి ఇలా పూర్తిగా అయితే మిక్స్ చేసుకుంటాను. ఇలా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఇలా ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఆ పైన ఇక్కడ మనం ఫస్ట్ ఇలా పిండి అనేది కలిపెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా తీసి కొంచెం ఇలా కలుపుకొని ఉండలల్లా రెడీ చేసి పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ ఇలా ఉండలు చేసుకుంటే మనకు చేసుకున్నప్పుడు ఈజీ అవుతుంది. ఇలా చేసుకొని రొట్టెల పీట తీసుకొని ఇలా పొడిపిండి అనేది అద్దుకొని ఈ రొట్టెని మనం బారుగా చేసుకోవాలండి, రౌండ్గా చేసుకోవద్దు. అలా బారుగా చేస్తేనే మనకి సమోసాకి షేప్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా చేసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా ఒక భాగాన్ని తీసి మరోసారి అయితే ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి ఇక్కడ నేను ఈ విధంగా కొంచెం మనం చేసేటప్పుడు కొంచెం ఆ నీళ్ళు అనేది అద్దుకుంటే బాగుంటుందండి. అలా అయితే మనకి పిండి మంచిగా అతుకుతుంది. సో ఆ తర్వాత ఇలా కొంచెం నీళ్ళు అనేది రాసి దీన్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా అయితే మనం ఫిల్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. చూడండి, సమోసా షేప్ అనేది ఇలా వచ్చింది, మంచిగా రెడీ అయిపోయిందండి. ఇలాగే మరో భాగాన్ని కూడా తీసుకొని మనం ఇక్కడ దీన్ని కూడా ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలని కొంచెం నీళ్ళు రాసి ఇలా మధ్యలోకి మనం ఫోల్డ్ చేసుకుంటే ఈ షేప్ వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత మధ్యలో పెట్టేసి ఇలా ఆలూ కర్రీ అనేది పెట్టి పైనుంచి ఇలా లైట్గా వాటర్ అనేది రాసుకొని ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేయాలి. ఈ షేప్ రావాలంటే ఇలానే ఫోల్డ్ చేయాలండి, అప్పుడే మనకి సమోసా షేప్ అనేది మంచిగా వస్తుంది. సో చూడండి, అన్నిటిని ఇలాగే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆ పైన ఇక్కడ కళాయిలోకి నేను ఆయిల్ అనేది వేస్తాను. ఆయిల్ వేసి అది కొంచెం కాగిన తర్వాత మనం ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని సమోసాలను అయితే వేసుకోవాలి. ఆయిల్ని కొంచెం మీడియం ఫ్లేమ్ మీదే ఉంచాలండి. అలా ఉంచితేనే మనకి సమోసాలు అనేది లోపల వరకు కాలి బాగుంటాయి. చూడండి, ఇలా లో ఫ్లేమ్ మీద మనకి ఇలా కాలితే సమోసా కలర్ అనేది ఎక్కువ రాకుండా ఇలా లైట్గా వచ్చేసి సమోసాలు మంచిగా కాలి రెడీ అవుతాయి. సో చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా సమోసాలు అయితే రెడీ అయినాయండి. మనకి మార్కెట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఇలా సమోసాలు అయితే రెడీ చేసుకోవచ్చు. సమోసాలు అంటే చాలండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు కూడా ఈ సమోసాలని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. బయట నుంచి తెచ్చే కంటే మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం బెటర్ అండి. బయట అయితే మనకి అదే ఆయిల్లో వేసి వేసి ఉంటారండి. సో ఆరోగ్యానికి అయితే హానికరం. ఇలా ఇంట్లో చేసుకుంటే కొంచెం బెటర్ అండి. మీరు కూడా ట్రై చేయండి.